ఈరోజు ఎంపీ మిధున్ రెడ్డి గారు నా మీద లేనిపోని ఆరోపణలన్నీ చేస్తుండాడు. నేను ఒక్కటే అడుగుతున్నా మిధున్ రెడ్డి గారిని, అయ్యా మిధున్ రెడ్డి గారు, గత రెండు సంవత్సరాల ముందు ఏమి జరిగింది పుంగనూరు నియోజకవర్గంలో? ప్రతి మండలం నుంచి కూడా ఏ తెలుగుదేశం కార్యకర్తలపైన ఎన్ని త్రీ not seven కేసులు పెట్టారు, ఎంతమందిని అరెస్ట్ చేయించినారు, ఎన్ని దౌర్జన్యాలు నీ కార్యకర్తలు చేపించినారు, ఇవన్నీ కూడా ఒక క్యాసెట్ రూపంలో నీకు పంపిస్తా, ఒక్కసారి చూడు. ఎందుకంటే ఆ రోజు మీ తండ్రి గారు నెంబర్ టూ స్థాయిలో ఉండి ఈ నియోజకవర్గంలో అయితేమి, ఈ జిల్లాలో అయితేనేమి విచ్చలవిడిగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం కార్యకర్తలతోనేమి తెలుగుదేశం నాయకులతోనేమి భూస్థాపన చేసేదానికి ప్రయత్నించినాడు. నీ కంటికి తెలిసిందో లేదో, నీ చెవికి వచ్చిందో లేదో నాకు అర్థం కాలేదు, కానీ నీవు ఎప్పుడు కూడా నియోజకవర్గంలో వచ్చింది లేదు, ఇవన్నీ చూసింది లేదు. అందుకనే నేను చెప్తాడా, అప్పుడు జరిగిన సంఘటనలన్నీ కూడా నీకు ఒక క్యాసెట్ రూపంగా పంపిస్తా, ఒకసారి చూడు. నీ కార్యకర్తలు ఆ రోజు మీ మంత్రి గారు ఏం చేసిందో ఒకసారి నీకు అర్థమవుతే నువ్వు ఎప్పుడు కూడా నా మీద మాట్లాడే అర్హత నీకు రాదు. ఎందుకంటే నేను పుంగనూరు అల్లరిలో ఉన్నా, నేను పోలీసు వాళ్ళు కొట్టినా, దానివల్ల కేసులు పెట్టినారు అని చెప్తాడు. నేను చెప్తాడా ఈరోజు నేను ఆ అల్లరిలో చేత్తో రాయి తీసుకొని ఎవరినైనా రెచ్చగొట్టినా కూడా ఆ భగవంతుడు నాకు శిక్ష పెడతాడు. మీరు నన్ను అనవసరంగా ఏడు ఛార్జ్షీట్లు వేసి ఏడు ఛార్జ్షీట్లు కూడా ఏవన్ ముద్దాయిగా పెట్టించి నలభై ఐదు రోజులు మీరు నన్ను కడప సెంట్రల్ జైలుకి పంపించిన ఘనత మీకే దక్కింది. నా మీద తప్పుడు కేసులు పెడితే పర్వాలేదు, నేను జైలుకి పోయినా పర్వాలేదు, కానీ ఏడు వందల మంది మంది మీద మీరు తప్పుడు కేసులు పెట్టినారా లేదా అని నేను అడుగుతాను. ఎంతమంది ఉసురు కొట్టినారు కేసుల్లో లేని వాళ్ళు దాదాపు వెయ్యి రెండు వేల మందిని మూడు నెలలు ఊర్లో లేకుండా అజ్ఞాతంలోకి తరిమినారు. ఆ పొద్దు కనపడలేదా నీకు? తప్పుడు కేసులు నీకు తెలీదా? ఈరోజు చెప్తున్నావు పోలీసు వాళ్ళు కొట్టినారని చెప్పి, అదే పోలీసు వాళ్ళు చెప్తున్నారు తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని రెచ్చ రెచ్చగొట్టి తప్పుడు కేసులు పెట్టించింది వైసీపీ నాయకులని. ఆ రోజు ఇవన్నీ నీకు కనపడలేదా? నంజంపేటకు వస్తే నన్ను మీద రాళ్ల దాడి చేసి నా ఈ పది కార్లు ధ్వంసం చేసినావు.
అదే విధంగా కల్లూరుకు వస్తే నన్ను దౌర్జన్యం చేసి నా మీద రాళ్లతో కట్టెలతో దాడి చేయించినావు. అదే చదువులో వస్తే నా మీద దాడి చేయించినావు. ఎన్ని దాడులు చేసింది, నా కార్లు ఎన్ని చేసింది, నా మీద ఎంత హత్యా ప్రయత్నం చేసింది, ఒక్కసారి నీకు వీడియోస్ పంపిస్తా, నువ్వు చూడు, చూసి తెలుసుకొని మాట్లాడు. తెలియకుండా నేనేదో దావులు అమ్మిచ్చేస్తాడా, మామిడి చెట్లు నరికిచ్చేస్తాను, ఎక్కడన్నా ఒక్క తావును చూపించు, నేను కానీ నీ మామిడి చెట్లు నరికిచ్చింటే నేను వచ్చి క్షమాపణ చెప్తా. నీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పులకు భయపడి ఈరోజు చంపలేసుకుని పారిపోయే పరిస్థితి వచ్చినారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ నీ కార్యకర్తల జోలికి పోయిన పాపానే ఎరగలేదు. నువ్వేదో చెప్తాడో చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడిపోయినాడు, చంద్రబాబు నాయుడు ట్రాప్లో చేసి, చంద్రబాబు నాయుడు ట్రాప్లో కాదు, నువ్వు ఒకసారి చరిత్ర ఆలోచించుకో. మీ తండ్రి గారు కుప్పంలో ఎన్ని అరాచకాలు చేసినాడు అనేది, ఎంత మైనింగ్ దద్దాలు చేసినాడని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రిని అక్కడుండే ఎమ్మెల్యేని కూడా లోనికి రానీయకుండా అడ్డుకునే ప్రయత్నం మీ తండ్రి గారు చేసినాడా లేదా అని అడుగుతాడా. అదే ఈరోజు చెప్తాడా, నీవు ఈరోజు నీకు ఎంత బాధ ఉందంటే అదే రఘురామరాజు ఎంపీ ఈ రాష్ట్రానికే రాకుండా నాలుగు సంవత్సరాలు తరిమింది మీ తండ్రి గారు కదా, నువ్వు కదా అని చెప్తాడా. అవన్నీ నీకు కనపడవా? ఈరోజు నా మీద లేనిపోని ఆరోపణలు చెప్తూ నేను దౌర్జన్యాలు సృష్టిస్తానని చెప్పి నువ్వు ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టుకొని ఈరోజు నీవు భద్రత కోసము ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేసుకున్నావు. నీ పిటిషన్ కోసము, నీ గన్లమేళ్ల కోసం ఈరోజు కొత్త యాక్షన్ ఎత్తేసి అది కూడా నా మీద బురద జల్లే ప్రయత్నం నువ్వు చేస్తున్నావంటే ఇంతకంటే తప్పుడు ఆరోపణలు ఉండవని చెప్తాను. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నిన్న మొన్న నువ్వు బీజేపీని తిట్టి పుంగనూరులో ముస్లిం మైనార్టీ సోదరుల దగ్గర ఓట్లేసుకొని నువ్వు ఢిల్లీకి పోయి ఈరోజు బీజేపీకి మద్దతు పలికినావంటే ఇప్పటికే ప్రజలు పుంగనూరులో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట చెప్తా ఉన్నారని చెప్పి ఇప్పటికే నిన్ను లేనిపోని ఎలహేళన చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకటికన్నా మానుకో, నేను క్యాసెట్ పంపిస్తా ఉన్నా చూడు, నా మీద చేసిన దాడులు ఒకసారి చూస్తే నీ జీవితంలో ఎప్పుడు కూడా నన్ను మాట్లాడవు. నా మీద పెట్టిన తప్పుడు కేసులు నువ్వు పూర్తిగా పునరుద్ధి చేయి, దీనికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎప్పుడు కానీ లేనిపోని ఆరోపణలు చేయొద్దని చెప్పి మిధున్ రెడ్డి గారి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
For more videos like this, subscribe Big T V channel.